హాయ్, నమస్తే, welcome to V S K news T V. Revanth Reddy records break చేశాడు. రేవంత్ రెడ్డి చేసిన రికార్డ్ బ్రేక్ ఏమిటంటే, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం, ఈ రాష్ట్రంలో తలసరి ఆదాయం పెంచడం, ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేయడం, ఈ రాష్ట్రంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి పెంచడం, ఈ రాష్ట్రంలో విదేశీ భారీ పెట్టుబడులు పెట్టించడం, ఈ రాష్ట్రంలో IT కంపెనీల స్థాపన చేయడం, ఇట్లాంటి వాటి కాదు ఆయన చేసిన రికార్డ్ బ్రేక్. పూర్తి పూర్తి భారతదేశంలో మనకున్నటువంటి మొత్తం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నీ కలుపుకుంటే so what that is thirty two thirty three C M పోస్టులు వస్తాయి. ఈ ముప్పై రెండు అనుకుంటా, మాకు తెలిసి ముప్పై రెండు కానీ ముప్పై సబ్జెక్టు కరెక్షన్. దేశం మొత్తంలో కల్లా క్రిమినల్ నెంబర్ వన్ ఎవరు అంటే మన గౌరవనీయులైనటువంటి ఎనుమల్ల రేవంత్ రెడ్డి గారు. ఈ దేశంలో ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి భారతదేశంలో మొత్తం సీఎంలు, ముఖ్యమంత్రులు అందరికన్నా నేర చరిత్రుడు ఎవరు అంటే, క్రిమినల్ చరిత్ర రికార్డ్ బ్రేకులతో ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే that is Yanamala Revanth Reddy గారు. గతంలో మన రాష్ట్రం ఎన్నిట్లో ప్రగతి పథంలో తలసరాదాయంలో కానీ ఎన్ని రకాల చూసుకున్నా కూడా రికార్డు బ్రేకులు తీసుకొచ్చినటువంటి రాష్ట్రం గతం. ఇప్పుడు క్రిమినల్ చరిత్రలో ఏకంగా దేశం మొత్తాన్ని అందరి సీఎంను తలదన్ని క్రిమినల్ చరిత్ర ఉంది ఆయనకు. ఆ క్రిమినల్ చరిత్రలో బ్లాక్ మెయిల్ ఉంది, కిడ్నాప్లు ఉన్నాయి, బెదిరింపులు ఉన్నాయి, కబ్జాలు ఉన్నాయి. ఈ మనకు తెలుసు ఓటు నోట్ కేసు ఒకటి అనుకుంటాం, ఆయన మీద ఉన్న కేసులు సంఖ్య చెప్తాను ఇప్పుడు. మొత్తం మీద ఏక్ నెంబర్ వన్ క్రిమినల్ అని ఈ దేశం మొత్తం రికగ్నైజ్ చేస్తూ ఒకటి సర్వే రిపోర్ట్ బయటకు వచ్చింది. ఆ సర్వే ఏంటో, ఆ వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం. దేశవ్యాప్తంగా ఒక స్వచ్ఛంద సంస్థ అయినటువంటి ఏడిఆర్ సర్వే సంస్థ, ఏడిఆర్ అంటే association of democratic reformation, A D R అనే సంస్థ చాలా కాలం నుంచి ఈ సర్వేలు చేయడం, అంటే అధికారికంగా రికార్డులో ఉన్నటువంటి ఎవరైతే ఆ ఎన్నికలప్పుడు అఫిడవిట్గా ఇచ్చేటువంటి అఫిడవిట్స్ ఉంటాయి కదా, తమ మీద ఉండే క్రిమినల్ చరిత్ర తమకు తాముగా స్వయంగా ప్రకటించుకున్నటువంటి క్రిమినల్ చరిత్ర, వాటి ఆధారంగా ఇప్పుడు సమకాలీక రాష్ట్ర టైంలో ఉన్నటువంటి క్రిమినల్స్లో హైయెస్ట్ ఇన్ దేశం మొత్తం మీద ఎవరు అంటే మన గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు. సుమారు ఎనభై తొమ్మిది కేసులు ఉన్నాయి. దాంట్లో డెబ్బై రెండు కేసులు క్రిమినల్ యాక్టివిటీస్ కేసులు, కబ్జాలు, మర్డర్లు, అటెంప్ట్ మర్డర్లు, కిడ్నాప్లు, బెదిరింపులు, అంటే గ్యాంగ్ గ్యాంగులు ముఠాగా ఏర్పడడాలు, ఎట్లాగూ మన రాష్ట్ర రాజద్రోహం కేసు ఎట్లా ఉంది, తెలంగాణ రాష్ట్రాన్ని అసెంబ్లీని అవమానిస్తూ ఆ అసెంబ్లీని పడగొట్టాలని, అసెంబ్లీని అవహేళన చేయాలని చేసినటువంటి కేసులు ఉన్నాయి. మొత్తం మీద యనమల రేవంత్ రెడ్డి గారు నంబర్ వన్ స్టేట్లో కాదు మన దేశం మొత్తంలో క్రిమినల్ వన్ అని తెలిసిపోయింది. మరి ఇట్లాంటి క్రిమినల్ని మనం నమ్మి తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ సంపదను చేతిలో పెట్టుకు పెట్టాం. మన మన తెలివికి, మన తెలంగాణ ప్రజల అమాయకత్వానికి ఒక్కసారి జోహార్లు చెప్పాల్సిందే. ఎందుకంటే రాష్ట్రం అనంగా చాలా సీక్రెట్స్ ఉంటాయి, రక్షణ వ్యవస్థ సీక్రెట్స్ ఉంటాయి, పోలీస్ వ్యవస్థలో చాలా సీక్రెట్స్ ఉంటాయి. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆ సైనిక అవసరాల దృష్ట్యా మన రాష్ట్రం మన రాష్ట్రంలో చాలా సైనికమైనటువంటి సంస్థలు ఉన్నాయి. ఇట్లాంటి సంస్థని ఒక క్రిమినల్ చరిత్ర, ఒక నేర చరిత్ర ఉన్నటువంటి ఒక స్వార్థపరుడు, ఒక బ్లాక్ మెయిలరు మనం చూస్తున్నాం. పుష్ప సంఘటనలు చూసినా కూడా స్వయంగా ఆ కాంగ్రెస్ నాయకులే ఆ ఇప్పుడు మంత్రివర్గ క్యాబినెట్లు ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేటే రేవంత్ రెడ్డి ఒక బ్లాక్ మెయిలర్ అని. అట్లాంటి వారి చేతిలో రాష్ట్రాన్ని పెట్టడం, రావాల్సిన పరిస్థితి రావడం దురదృష్టకరం. ఏంటంటే ప్రజాస్వామ్యంలో అట్లాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి దుర్మార్గ అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. ఏదేమైనా చరిత్ర దిద్దుకోవడం తప్పైతే ప్రజలు చేశామని స్పష్టంగా చెంపలేసుకుంటున్నారు. మరి వేచి చూద్దాం, రేవంత్ రెడ్డి వల్ల ఈ క్రిమినల్ కేసు ఎటుపోతుంది, ఈ రాష్ట్రం ఎటువైపు నెట్టబడుతుందో మనం వేచి చూద్దాం.